ఇక బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో కురుస్తున్న భారీ వర్షాలకు ఇప్పటి వరకు ఎనిమిది మంది మృతి చెందినట్లు ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్రంలో వర్ష బీభత్సంపై ఉదయం నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షిస్తూనే ఉన్నారు. రేపు కూడా భారీ వర్షాలు ఉంటాయన్న సమాచారంతో ప్రతి ప్రభుత్వ విభాగం పూర్తి అప్రమత్తతతో ఉండాలన్నారు సీఎం. శ్రీకాకుళం జిల్లా నుంచి విశాఖ మధ్య నేటి రాత్రి తుఫాను తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు. ఉత్తరాంధ్రలోని మూడు జిల్లాల్లో తీరం వెంట ఉన్న గ్రామాల ప్రజలను అప్రమత్తం చేయాలన్నారు. మూడు జిల్లాల కలెక్టర్లు మరింత అప్రమత్తతతో ఉండాలని ఆదేశించారు. తుఫాన్ తీరం దాటే సమయంలో యాభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. తీరం దాటే సమయంలో గాలుల వేగంపై స్పష్టమైన అంచనాలతో సన్నద్ధంగా ఉండాలని సీఎం సూచించారు. నష్టం జరిగిన తర్వాత స్పందించడం కాదు, నష్టం తగ్గించేలా అధికారుల పనితీరు ఉండాలన్నారు. హుద్హుద్ తుఫాను సమయంలో అనుసరించిన బెస్ట్ ప్రాక్టీసెస్ ను నేడు పాటించాలని అధికారులకు సూచించారు సీఎం. చంద్రబాబు అన్ని కార్యక్రమాలు రద్దు చేసుకుని ఆయా ప్రాంతాల్లో పరిస్థితులు, సహాయక చర్యలపై ఆరా తీశారు. టెలికాన్ఫరెన్స్ ద్వారా సీఎస్, డీజీపీ, మంత్రులు, కలెక్టర్లు, ఎస్పీలు, ఆర్టీఓలు, డీఎస్పీలతో మాట్లాడి తాజా పరిస్థితిపై సమీక్షించారు. సహాయక చర్యలకు జిల్లాకు మూడు కోట్ల రూపాయల చొప్పున తక్షణం విడుదల చేయాలని సీఎం ఆదేశించారు. వరద బాధిత కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించారు. వర్షాలు తగ్గే వరకు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని ప్రజలకు సీఎం విజ్ఞప్తి చేశారు. కొన్ని చోట్ల పది నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం పడిందని, రేపు కూడా వర్షాలు పడతాయని తెలుస్తోందన్నారు. ఇక ప్రజలు జాగ్రత్తలు పాటించాలన్నారు. పట్టణ ప్రాంతాల్లో నీరు నిలిచిపోయిన ప్రాంతాల్లో అధికారులు తక్షణ చర్యలకు దిగాల్సిన అవసరం ఉందన్నారు. ఓపెన్ డ్రైన్స్ లో ప్రమాదాలు జరిగే అవకాశం ఉండటంతో అలాంటి ప్రాంతాల్లో హెచ్చరికలు జారీ చేసి అవసరమైన రక్షణ చర్యలు చేపట్టాలని సీఎం ఆదేశించారు. వరద ప్రాంతాల్లో వాగులపై వాహనదారులను అనుమతించొద్దన్నారు. ఈ విషయంలో కఠినంగా నిబంధనలు అమలు చేయాలన్నారు సీఎం. కనకదుర్గా టెంపుల్లో ప్రమాదం విచారకరమన్నారు చంద్రబాబు. కొండ ప్రాంతాల్లో ఉన్న వారిని అవసరమైతే ఖాళీ చేయించాలని అధికారుల్ని ఆదేశించారు. ప్రజలు కూడా అధికారుల సూచనలు పాటించాలని తెలిపారు.